Hello friends, welcome back to our channel. ఈరోజు సూపర్ సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే వెయిట్ లాస్లో ఉండే వాళ్ళకి, డైట్ మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ రెసిపీ చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్ రెసిపీ, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత టేస్టీగా కూడా తినచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కూడా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు రోల్డ్ ఓట్స్ వేసుకోండి. రోల్డ్ ఓట్స్ అనేవి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే దొరుకుతాయి. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ ఓట్స్ తీసుకున్నాను. వేసుకొని సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేదు అంటే అడుగంటుతాయి. ఇలా కలుపుతూ చక్కగా ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పట్టుకొని చూడండి. పట్టుకొని చూస్తే ఈ విధంగా వెంటనే విరిగిపోతుంది. అందాక కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి వేసుకొని తాలింపుని చక్కగా వేగనివ్వండి. తాలింపు వేగిన తర్వాత కొద్దిగా పల్లిపప్పు, అదేవిధంగా కొద్దిగా జీడిపప్పు వేసుకొని సన్న మంట మీద వేగనివ్వండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ మాత్రమేనండి. క్యాలరీస్ అనేది చూసుకొని జీడిపప్పు యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకొని కలుపుకోండి. ఇది కంప్లీట్గా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని, ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో పెరుగు యాడ్ చేసుకోండి. ఇది నేను 2 లేదా 3 పర్సన్స్కి సరిపోయే ఎంత రెసిపీ చేస్తున్నాను. మీరు పర్సన్స్ని బట్టి పెరుగు యాడ్ చేసుకొని పెరుగును బాగా గిలకొట్టుకోవాలి. ఎక్కడా కూడా గడ్డలు లేకుండా ఈ విధంగా చక్కగా పెరుగు గిలకొట్టుకున్న తర్వాత ముందుగానే మనము సబ్జా గింజలు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక గంట ముందే నానబెట్టుకుంటే ఇలా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. సబ్జా గింజలు కూడా క్యాలరీస్ ఎక్కువ అవుతాయండి, మరి ఎక్కువైనా కూడా చూసి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక జస్ట్ 3 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. సబ్జా గింజలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేట్ చేసిన ఒక క్యారెట్ తీసుకుని గ్రేట్ చేశాను, ఆ తురుమును వేసుకోవాలి. అలాగే ఒక చిన్న కుకుంబర్ని కూడా గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే సన్నని కొత్తిమీర తరుగు, అలాగే సరిపోయేంత ఉప్పు, వీటిని కూడా చక్కగా వేసుకొని అన్నీ కూడా కలుపుకోవాలి. అలాగే తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఓట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఓట్స్ అనేవి కొద్దిగా ముందుగా వేస్తే చక్కగా కొద్దిగా నాని ఉంటాయండి, వెంటనే తినేటప్పుడు పచ్చి పచ్చిగా లేకుండా ఉంటుంది. అలాగే ముందుగా మనం తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపును కూడా వెంటనే వేసేసుకోండి. వేసుకొని చక్కగా అన్నీ కలుపుకొని సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అనుకునే, తినాలి అనుకునే వాళ్ళు కొద్దిగా ఒక చిన్న బద్ద నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇక్కడ నేను వేయలేదు. అంతేనండి, చక్కగా ఈ రెసిపీని సర్వ్ చేసుకొని తినండి. చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఇంకా బాగుంటుంది. వెయిట్ లాస్కి ఇది చాలా సూపర్ రెసిపీ అన్నమాట.
చాలా తక్కువ క్యాలరీస్ తోటి క్యాలరీ కట్ డౌన్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. యమ్మీ యమ్మీగా ఉంటుంది. At the same time weight loss పర్పస్గా కూడా యూజ్ అవుతుంది. నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.
Thank you for watching.